సజీవ సంఘారోహణము కొరకైన సజీవ యాగము. Thank you. ఈ చదువబడిన వాక్యములో నుండి అంశమును గూర్చి ధ్యానం చేసుకుందాం. ప్రియమైన వారలారా, మన ప్రభువు పరలోకములో ఉన్నప్పుడు ఆయన దేవుని కుమారుడు. ఆయన మన రూపము దాల్చి భూమి మీదకు వచ్చినప్పుడు ఆయన మనుష్య కుమారుడు. దేవుని కుమారుడుగా పరలోకములో ఉన్న తండ్రి భూలోకములోనికి దిగివచ్చి భూలోకములో నుండి కలువరి కొండనెక్కి సిలువ మీదకు వెళ్ళినప్పుడు ఆయన పెండ్లి కుమారుడుగా రూపాంతరము చెందారు. ప్రియమైన వారలారా, పరలోక పౌరసత్వమును భూలోక వారసత్వమును కలిగిన మనము ఆ పెండ్లి కుమారుని యొక్క మహిమ క్రమమును అనుసరించి Bible Mission యొక్క పారమార్థికమైన ఉద్దేశమైన పెండ్లి కుమార్తె సంఘముగా రూపాంతరము చెందటానికి పెండ్లి కుమారునితో కలిసి మనము కూడా ఆయన సిలువ మీదకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఆయన ఎలాగున సిలువ పైన పెండ్లి కుమారుడుగా రూపాంతరము చెందినారో, పెండ్లి కుమార్తె సంఘము కూడా ఆయన ఉన్న సిలువ పైన ఆయనతో కలిసి ఏమవుతూ ఉన్నది? పెండ్లి కుమార్తె సంఘముగా రూపించబడుచున్నది. పెండ్లి కుమార్తె సంఘము సిద్ధమైపోయిన పిదప చెప్పండి, వరుడడిగో అనుచున్నది, పాపహరుడనుచున్నది అని జనకులే పెండ్లి కుమార్తె యొక్క వధువు సంఘమును గూర్చి వ్రాసిన పాట మన అనుభవములో సంపూర్ణముగా నెరవేరనై ఉన్నది. అట్టి పెండ్లి కుమార్తెగా రూపాంతరము చెందటానికి ఆత్మతండ్రి మన ఎదుట ఉంచిన ఈ 87వ మహోత్సవములో మన ఎదుట ఉంచిన ధ్యానాంశము సజీవయాగము. ప్రియమైన వారలారా, ఏమిటి ఈ సజీవ యాగము అనంటే, నిత్యము కూడా పెండ్లి కుమారుని యొక్క సిలువలో ఆయనతో కలిసి జీవించుట. అందుకే ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఆయన యందు విశ్వాసముంచుట మాత్రమే గాక ఆయన పక్షమున మనము శ్రమపడుటయు మనకు అనుగ్రహించబడి ఉన్నదని మొదటి అధ్యాయము చివరి వచనములోనే పౌలు గారు మిక్కిలి స్పష్టంగా రాస్తూ ఉన్నారు. కనుక ప్రియమైన వారలారా, సజీవ యాగము అనంటే పెండ్లి కుమారునితో కలిసి దినదినము చనిపోవచ్చు, ఆయన రూపములోనికి మారిపోవచ్చు, ఆయనతో కలిసి ఆయన మహిమను ధరించుకోవటమే ఇదే సజీవయాగం.